करा तो 何

చైర్మన్ గారు దొంగ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోజు ప్రోగ్రామ్ ఎంతో చక్కగా జరుపుకుందాం ఆ రోజు వచ్చి మన పాఠశాల విద్యార్థులు అడిగినటువంటి నాలుగు కోరికలునే మంది ఆ రోజు మన విద్యార్థులు జరిగారు పాఠశాలకి విద్యార్థులందరూ భోజనం చేయడానికి మనకి అనుకూలంగా లేదు వర్షం వచ్చి చెప్పారు పడుతుంది సార్ మాకు డైరీగా కావాలి అదేవిధంగా ఇప్పుడు మనం కూర్చున్నటువంటి పాఠశాల గ్రౌండ్ రెండు మూడు రోజులు క్రితం అందరికీ తెలుసు మరి చక్కగా ఈ గ్రౌండ్ అంతా లెవెలింగ్ చేయించుకోవాలండి ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చిన తర్వాత అందరికి నమస్కారం నా పేరు జానకీరామ్ నేను ఎనిమిదవ తరగతి జెడ్పీహెచ్ఎస్ నందు చదువుకుంటున్నాను గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి హెడ్ మాస్టర్ గారికి గ్రామ పెద్దలకు అతిథులకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు బాల దినోత్సవం శుభాకాంక్షలు భారతదేశంలో బాల దినోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున జరుపుకుంటారు ఈరోజు భారత తొలి ప్రధాన మంత్రి లాల్ నెహరు జన్మదినం అందరికీ నమస్కారం నా పేరు నేను స్కూల్ తరగతి చదువుతున్నాను గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అతిథులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు గతంలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కి మన పాఠశాలకు ఎమ్మెల్యే గారు ఇచ్చేసి మన పాఠశాల అభివృద్ధికి ఇచ్చిన మన పాఠశాలకు అభివృద్ధి కొరకు ఇచ్చిన హామీలలో భాగంగా ప్లే గ్రౌండ్ మరియు డైనింగ్ హాల్ ప్రారంభోత్సవానికి ఈ రోజు వచ్చే రోజు ఇచ్చేస్తున్న ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు మేమందరం ఒకే దగ్గర కూర్చొని భోజనం చే భోజనం చేసే అవకాశం కలిగింది ప్లే గ్రౌండ్ చేయించాలి ఈ ప్లే గ్రౌండ్ చూస్తుంటే ఇది మా గ్రౌండ్ అని నాకు ఎంతో ఆశ్చర్యం మరియు ఆనందం కలిగాయి ఈ ప్లే గ్రౌండ్లో మేము ఎన్నో ఆటలను ఆడుకుంటున్నాము మేమందరం మంచి ప్ర మంచి ప్రవర్తన మరియు క్రమశిక్షణతో మంచిగా చదువుకొని మంచి పౌరుడిగా ఎదుగుతామని మా విద్యార్థుల తరఫున హామీ ఇస్తున్నారు ఈ డైనింగ్ హాల్ని కట్టించి ఇచ్చిన శ్రీ వి మహేష్ గారికి మరియు వారి తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి పార్టీ నాయకులకు కూటమి నాయకులకు మరి ముఖ్యంగా ఈనాడు కీర్తిశేషులు వంకినేని వెంకట రామచంద్రరావు గారు రిటైర్డ్ డ్రిల్ మాస్టర్ గారు ఆయన యొక్క జ్ఞాపకార్థం ఆయన యొక్క శ్రీమతి గారు శ్రీమతి వంకినేని అనంతలక్ష్మి సత్యవతి గారు పేరు మీద వాళ్ళ అబ్బాయి మరి రోజు కుటుంబ సభ్యులు వాళ్ళంతా కలిసి నాలుగు లక్షల పై చిలుకతో బాలల దినోత్సవం రోజున మన పిల్లలకి మన పాఠశాలకి భోజన షెడ్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళ కుటుంబానికి వాళ్ళ యొక్క బంధుమిత్రులందరికీ కూడా ఈ యొక్క చాటపరు గ్రామం తరఫున నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం మరి ఈరోజు అనేక మంది పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకి లైఫ్ టైం ఉపయోగపడేటువంటి భోజన షెడ్డుని మరి ఆయన యొక్క డ్రిల్ మాస్టర్గా పనిచేసినటువంటి ఆయన్ని గుర్తు చేసుకుంటూ మరి ఖర్చు పెట్టినటువంటి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దాంతోపాటు మరి నేల మీద కూర్చోవాలంటే గర్చు మీద కొద్దిగా బిడింగ్గా ఉంటుంది కాబట్టి ఈ ఒక్కసారికి యోగా మ్యాట్లు కొనివ్వండి కంటిన్యూషన్ తర్వాత స్కూల్ వాళ్లే కొనుక్కుంటారు యోగా మ్యాట్లు ఆ మ్యాట్ల మీద కూర్చొని పిల్లలకు భోజనం చేస్తారు టేబుల్స్ చైర్స్ వేసినా సరిపోదు కాబట్టి కింద కూర్చొని మ్యాట్ల మీద కూర్చొని తినే అవకాశం ఏర్పడుతుంది మరి అది కూడా మీ యొక్క చేతుల మీద పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ మరి ముఖ్యంగా మన భారతదేశ తొలి ప్రధానమంత్రి గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన యొక్క జన్మదినాన్ని భారత ప్రభుత్వం బాలల దినోత్సవంగా నామకరణం చేసింది ఆయనకు పిల్లల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఈ విధంగా మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మరి మీ అందరికీ హెచ్ఎం గారికి ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలకు బాల బాలికలకు మా నాయకులకు మా కూటమి సభ్యులందరికీ కూడా ముందుగా మరి బాలల దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మురళయ్య గారు హెచ్ఎంగా ఉన్నటువంటి ఈ పీరియడ్లో చాటపర స్కూల్ యొక్క రూపురేపలన్నీ కూడా పూర్తిగా మార్చగలుగుతారనేటువంటి నమ్మకం నాకుంది పెద్ద కాంపిటీషన్ స్కూల్ లాగా జిల్లాలోనే నెంబర్ వన్ స్థానాన్ని దీన్ని తీసుకెళ్ళటానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఉపాధ్యాయురాలు కూడా హెచ్ఎం గారికి ఎంఈఓ గారికి ప్రభుత్వానికి సహకరించి ఈ స్కూల్ని ఒక చరిత్ర ఉండే స్కూల్గా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా నేను భావిస్తూ ఉన్నాను ఆ డ్రైనేజ్ విషయంలో కానీ సైకిల్ స్టాండ్ విషయం కానీ ఇంకా ఆ రోజు కొంతమంది దాతలతో మనం మాట్లాడాం అవి కొన్ని మండల పరిషత్తుల నుంచి కూడా మీకు ఇస్తానని కమిట్ అయ్యాను ఏమేమి ఉన్నాయో పెండింగు సాయంత్రం కల్లా ఈరోజు పట్టుకొస్తే కొత్త ఎంపీడీఓ ఉన్నారు ఆమె కూడా రేపు వచ్చే నెలలో ఉంటారు రిటైర్మెంట్ వచ్చే నెలలో ఆమె వెళ్ళిపోతారు ఆమె వెళ్ళిపోయే లోపే ఆ మండల పరిషత్తులో ఏమైతే మీకు ఇస్తానని చెప్పానో అవి ఖర్చు పెట్టి ఆమెను కూడా ఘనంగా సత్కరించి పంపించాలని చెప్పి మన నాయకుల్ని కార్యకర్తలని కూడా కోరుకుంటూ ఒక్క ఎమ్యూనిటీసే కాదు విద్య విషయంలో కూడా మన పిల్లలు జిల్లాలో చాటుపర స్కూలు విద్యార్థిని విద్యార్థులు టాపర్లుగా వచ్చేందుకు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయమని చెప్పి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ ఇంకా ఏమేమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా సరిదిద్దుతాం పుస్తకాలు ఇస్తున్నాం బ్రహ్మాండమైనటువంటి మా నా యువనాయకుడు బ్యాగులు కొనిచ్చాడు నాణ్యమైనటువంటి యూనిఫామ్ ఇచ్చాం తల్లికి వందనం కింద మీ అందరి తల్లుల అకౌంట్లో స్కూళ్ళు తీయంగానే డబ్బులు వేసాం మీకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత మరే దానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టటం లేదు అని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం మీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ తల్లిదండ్రులకి ఈ విషయాల్ని పిల్లలందరూ కూడా గుర్తు చేయాలి మన లోకేష్ అంకులు మాకు తల్లికి వందన వేశాడు కదా నేను చదువుకుంటున్నాం నాణ్యమైనటువంటి భోజనం పెడుతున్నాం ఆ భోజనంలో కూడా మొద్దు దొడ్డు బియ్యం కాకుండా మీకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యాన్ని పెడుతున్నాం పెడుతున్నావా లేదా సన్న బియ్యం పెడుతున్నాం మీ ఇంటికాడ మీ తల్లిదండ్రులు ఏమైతే కొనుక్కొచ్చి వండుతున్నారో మీరు తినడానికి అదే బియ్యాన్ని మీకు స్కూల్లో కూడా ఇచ్చి వంట చేపిస్తున్నాం ఆ వంట కూడా నాణ్యంగా ఉండే విధంగా వేడివేడిగా ఉండే విధంగా హెచ్ఎం గారు కానీ ఈ దుర్గారావు గారు ఎవరైతే చైర్మన్ ఉన్నాడో చైర్మన్ గారు కానీ మీరు విజిట్ చేయాలి మీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి మీకు కొంత హక్కు ఉంది అది మన పిల్లల కోసం మీ పిల్లలు కూడా దీంట్లో చదువుతున్నారనే మీకు చైర్మన్ పదవి ఇచ్చారు కాబట్టి అవన్నీ చూసుకునే బాధ్యత మీకు అందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మరి దీన్ని గిఫ్ట్గా ఇస్తున్నప్పుడు మా అందరిని కూడా గౌరవించి పిలవాలనేటువంటి పెద్ద మనసుతో ఆహ్వానించినటువంటి ఆయన యొక్క మాస్టర్ గారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను మళ్ళీ క్యాలెండర్ మారే నాటికి మనం ఏమైతే డ్రైన్లు కానీ వేరే విషయాలు కానీ షెడ్లు కానీ ఇతర అంశాల మీద ఏం మాట్లాడేమో మురళి గారు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలయ్యేటట్టుగా చూసుకుంటారనేటువంటి నమ్మకం ఉంది ఇంకా సమయం తక్కువ ఉంది కాబట్టి రోజు వెంటబడి ఆ కార్యక్రమాలన్నీ కూడా అయ్యేందుకు కృషి చేయమని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను అలా వేయాలి స్కూల్ నుంచి ట్రాక్ వర్షం పడుతుంటే అట్లా ట్రాక్ సిసి లైన్ వేసి సీసీ రోడ్డు మీదే క్లాస్ రూమ్స్ రావాలి అక్కడి నుంచి డైనింగ్ హాల్ దాకా కూడా ఎక్కడ బురద అవుతా లేకుండా సీసీ వాకింగ్ ట్రాక్ వేయండి ఇట్లా గ్రౌండ్లో అడ్డంగా వేస్తే ఇబ్బంది రాకుండా అలా వన్ సైడ్ తీసుకుని అది వేసేయండి ఆ డబ్బులు కూడా కావాలంటే నేనే ఇచ్చేస్తా మంచి ఆదర్శవంతమైన స్కూల్గా తీర్చిదిద్దే బాధ్యత మీ అందరిది మాకన్నా తల్లిదండ్రులకన్నా మీ బాధ్యత ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బాధ్యత ఎక్కువ અને દેખજો તમને દીયાને ચલામ ચલામ રાજુ વિચાર કર ઓકે બેંગલેશનો રાજલારો